ఆంధ్రప్రదేశ్ న APRD ORGANIZATION ద్వారా పలు సేవా కార్యక్రమాలు అన్ని జిల్లాలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం చిట్టమూరు మండలం తిమ్మారెడ్డి వాగు గ్రామానికి చెందిన అలగల బాలకృష్ణ అనే వ్యక్తికి A P R D organization state coordinator సగ్గం శిల్ప ప్రియాంక గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా అలగల బాలకృష్ణకు ఇంటి నిర్మాణం నిమిత్తం పది లక్షలు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ APRD ORGANIZATION ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి అని కోరుతూ వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో A P R D organization state coordinator సగ్గం శిల్ప ప్రియాంక మరియు కె వాసంతి, డి రాజశేఖర్ పాల్గొన్నారు.
లేని నిరుపేదలకు ఇల్లు కట్టేందుకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల లెక్కన వాళ్ళు ఎంపిక చేసి ఇచ్చే కార్యక్రమం ఇది. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పది లక్షలు అంటే అది సాధారణమైనటువంటి అమౌంట్ కాదు, కానీ పది లక్షలు ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మనస్ఫూర్తిగా వాళ్ళ సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో ఇప్పుడు అబ్బాయి బాలసుబ్రహ్మణ్యం బాలకృష్ణ ఈయనది చిట్టమూరు మండలం, ఈయనకి పది లక్షలు రూపాయలు ఇవ్వడం జరిగింది.
బాలసు బాలకృష్ణ బాలకృష్ణ
మళ్ళీ ఒక వారం పది రోజుల్లో ఇంకొక ఐదు మందిని ఎంపిక చేసి వాళ్ళకు కూడా పది పది లక్షల రూపాయలు ఇప్పించడం జరుగుతుందని నేను తెలియజేస్తున్నా. మరొకసారి మా ప్రియాంకకి మనసు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ సంస్థ ద్వారా ఏదన్నా నా గూడూరు కాన్స్టిట్యున్సీకి ఉపయోగపడేటువంటి దారులు దారులు ఏమైనా ఉంటే అవి కూడా మాకు మొదటి ప్రయారిటీగా ఇచ్చి, ఎందుకంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది, అంతా పేదవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నా.
ఖచ్చితంగా.
అలాగే ఇంకో విషయం ఏంటంటే పదిహేడవ తేదీ మోడీ నాయకత్వంలో ప్రతి ఒక్కరికి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు శాంక్షన్స్ రేపు పదిహేడు తేదీ పైన రూపకల్పన చేసుకుంటుంది. కాబట్టి గతంలో జగనన్న కాలనీలో ఇంతవరకు స్టార్ట్ చేయనటువంటి ఇళ్ళన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ కట్టేసి వాళ్ళకి ఒక ఒక పేమెంట్ డబుల్ పేమెంట్ పోయింటే మాత్రం అవి క్యాన్సిల్ చేసేదానికి వీలు లేదు. అసలు ఇంతవరకు పేమెంటే పడకుండా స్టార్ట్ కానిటివన్నీ కూడా క్యాన్సిల్ చేసి వాటిల్లో ఈ నాలుగు లక్షల రూపాయలు ఇంటికి సంబంధించినటువంటి వాళ్ళ శాంక్షన్ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని పేదలు ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేద ఓసీలు ఉపయోగించుకోమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా గోకులాలు కూడా ఇప్పుడు ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో చాలా వచ్చాయి. ఆ ఎంపికలో ఎస్సీలు చాలామంది అంటే తెలియక అప్లై చేయలేదు ఏమో తెలియదు, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ సెకండ్ లిస్ట్ ఉంటుంది. సెకండ్ లిస్ట్లో ఖచ్చితంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి తెలియజేస్తారు. రెండు లక్షల ముప్పై వేలు యూనిట్, ఒక యూనిట్ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు. కాబట్టి ఆ గోకులాలను కూడా తెలుగుదేశం పార్టీ ఆ, సంబంధించినటువంటి కాదు, ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా అప్లై చేసుకోవచ్చు. అలాగే జన సైనికులకి, బీజేపీ వాళ్ళకి కూడా అప్పీల్ చేస్తున్నా, దయచేసి ఉన్నటువంటి పేదవాళ్ళని గుర్తించి పేర్లు కానిస్తే వాళ్ళందరూ కూడా ఈ మినీ గోకులాలు శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా రాష్ట్రానికి సహకరిస్తున్నటువంటి మోడీ గారికి, ముఖ్యంగా నాలుగు లక్షల రూపాయలు ఇల్లు ఇస్తున్నటువంటి మోడీ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మా ప్రియాంకకి మనస్.